హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ మునియా నాయక్. మీరు చూస్తున్నారు AMSA AGRITECH YouTube channel. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు భాగంగా నేను ఆ, ఎన్నికుంట తండా, కాకరవాయి ఆ, విలేజు, అదే మాదిరిగా కాకరవాయి మండలం, ఆ, తిరుమలాయపాలెం మండలం, ఖమ్మం డిస్టిక్ ఉన్నటువంటి ఇక్కడ బానోత్ మల్చూర్ అనే తోటని చూడనీకి వచ్చినాం.
తిరుమలాయపాలెం మండలం, ఖమ్మం డిస్ట్రిక్ట్.
ముందుగాల మనం ఆ, ఈ- ఇదైతే సఫల్ సీడ్స్ వారి భీష్మ థర్టీ సిక్స్ అనే విత్తనాన్ని మనం చూస్తున్నాము. ఫస్ట్గా మనం చూడబోయే ముందు ప్రతిసారి నేను ఏం చెప్తున్నానంటే ముందుగాల కాపునైతే చూద్దాము. అక్కడ చాలా దగ్గర మేమైతే చూసి అయితే ముందుగాల అయితే చెప్పాము. ఇప్పుడైతే ఎప్పుడైనా ఏ నేలలోనైనా అంటే ఎర్ర చెక్క నేలలో చూసాము, ఘర్షణ నేలలో చూసాము, ప్లస్ రేగడి నేలలో చూసాము. ఇప్పుడు చూసేది దుబ్బ శలక, అంటే దుబ్బ నేల, ఉత్త దుబ్బ నేల. దుబ్బ నేలలో కూడా ఇంత హైట్ వచ్చింది అంటే మీరే ఆలోచించుకోవచ్చు, ఇది ఎక్కడైనా పండుద్ది, ఏ భూమిలో అయినా పండుద్ది అనేది అయితే మీరైతే ఆలోచించుకోవచ్చు. ఇది అలాంటి ఇలాంటి భీష్మా కాదు, భీష్మా సీడ్ కాదు, ఇది అలాంటి ఇలాంటిది కాదు. ఇది సఫల్ కంపెనీ వాళ్ళది భీష్మా థర్టీ సిక్స్ అని నిరూపించుకున్నది. ఇది హైట్కు పెరగడానికి ఏకదమ్ అయితే నెంబర్ వన్గా అయితే పెరగడానికి ఇది సిద్ధంగా ఉన్నది. ఇంకోటి ఏంటంటే మీరు చూడవచ్చు, ఇక్కడ ఈయనైతే ఆరు ఫీట్ల పై ఆరు ఫీట్ల పైన ఉన్నాడు మనిషి.
ఐదు తొమ్మిది.
ఐదు తొమ్మిది ఐదు తొమ్మిది ఫీట్ల మనిషి, ఐదు తొమ్మిది ఫీట్ల మనిషికి ధీటుగా పెరిగింది. ఇటు చూడొచ్చు, అదే మాదిరిగా ఇవి కూడా చూడొచ్చు. అదే మాదిరిగా ఇదైతే కింద అయితే కాసి కింద వరకు ఆ, కింద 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 పడిపోయింది. అదే మాదిరిగా చూస్తే ఇక్కడ ఈ చెట్టుకు చూస్తే ఈ చెట్టుకు చూస్తే ఆ, ఇట్లా చూస్తే మొత్తం కాపే కనబడుతుంది. ఎక్కడైతే దీని తాల్ పర్సెంటేజ్ అయితే కనబడట్లేదు. అదే మాదిరిగా ఏ చెట్టు చూసినా కూడా ఇప్పుడు ఏ చెట్టు చూసినా కూడా గుత్తులు గుత్తులు అయితే కాయలు కాస్తున్నవి. అదే మాదిరిగా కాయ సైజు కూడా చూస్తే కింద నుంచి పైదాకా ఇట్లా చూస్తే కింద నుంచి పైదాకా కింది కాయ కంటేనే పై కాయ పొడుగు కనబడుతుంది. ఎక్కడైనా కదే ఏ ఫీల్డ్లో చూసినా కూడా కింది కాయ కంటే పై కాయ పొడుగు వస్తుంది. అదేందో మరి. అయితే కింది కాయ నుంచి పై కాయ చోటు పై పై కొసకాయ కూడా చాలా పొడుగు కనబడుతుంది. అదే మాదిరిగా ఏ చుట్టూ చూసినా కూడా ఇది హైట్ అయితే పెరుగుతుంది. ప్లస్ రెండోది నేనేం చెప్తున్నా, ఎప్పుడైతే నేను ఏ తోట చూపెట్టినా కూడా మొదలు చూపిస్తా. సఫల్ కంపెనీ వాళ్ళదైతే హండ్రెడ్ పర్సెంట్ నేను మొదలు అది కందికర్ర లాగానే ఉంటుంది. ఎక్కడ ఏ భూమిలోనైనా కూడా అదే మాదిరిగా వస్తుంది. ఇక్కడ చూడొచ్చు, కందికర్ర చూడొచ్చు. దీనిలో నుంచి పిలకలు బాగా వస్తాయి, ఎక్కువ పిలకలు వచ్చినాయి. ఒకటే చెట్టు అది. అదే మాదిరిగా చూస్తే ఇక్కడ చూస్తే ఇక్కడ చూసినా ఒకటే చెట్టు కింద నుంచే పిలకలు వచ్చినాయి. ఇది కర్ర చూస్తే ఇంతలా వచ్చింది, ఒకటి రెండు మూడు నాలుగు. పైగా వీటికి ఇంకా బ్రాంచెస్ చాలా వచ్చినాయి. ఆ బ్రాంచెస్తో పాటు ఇది ఇంకా హైట్ కూడా పెరిగింది, ఇంకా హైట్ పెరిగింది.
ఇటు చూడొచ్చు, ఏ కర్ర చూసినా ఇది మన నాగలు దున్న ముర్రు ముళ్ళు కర్ర కంటే ఇంకొంచెం గట్టిగా ఉంటుంది. కంది కర్ర అనొచ్చు, పత్తి కర్ర అనొచ్చు, ఈ రెండు విధాలుగా చూడొచ్చు. ఏ చెట్టును చూసినా కూడా అదే మాదిరిగా లోపల పోనీకి ఛాన్స్ లేదు, లోపల పోనిస్తలేదు, అది అది మొత్తం మండలు ఇరుగుతాయి, పాపం ఆయన ఇబ్బంది పడతాడు. ఓకే, ఇప్పుడైతే మనం రైతుతోని మాట్లాడదాం. దీని యాజమాన్య పద్ధతులు ఏమేమి పాటించిండో మనమైతే రైతుతోని మాట్లాడదాం. ఓకే, నమస్కారం అండి.
నమస్తే.
మీ పేరు?
మల్సూరు.
మల్చూర్ గారు. ఇప్పుడు మీకు ఇది ఎన్ని ఎకరాల తోట?
రెండు ఎకరాల తోట ఇది.
రెండు ఎకరాల తోట. రెండు ఎకరాల తోట. ఇప్పుడు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు?
ఒక పది పది సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
పది సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది మీకు.
అవును.
కానీ ఇలాంటి విత్తనం మీరు ఇంతకు ముందు పండించారా?
ఇది ఇంతకుముందు యశస్విని డబల్ టూ అన్నీ వేసాం కానీ అంత గుబ్బు వచ్చింది, అంత నల్లి ప్రభావం అంత ఉండేది. ఈ సంవత్సరం భీష్మ థర్టీ సిక్స్ అనే వెరైటీ వేసుకున్నాం, మంచిగా ఉంది. ఈ సంవత్సరం అయితే బాగుంది.
బాగుంది.
హైట్ పెరగడంలో కానీ తేడా లేదు. కాపు కూడా మంచి కాపు ఉంది. ఒక తాలు తాలు అనేది లేదు దీంట్లో.
ఓకే,
మంచి సీడు అందరు పెట్టుకోవచ్చు ఇది.
అందరు పెట్టుకోవచ్చు. ఈ కాయ సైజు పొడుగు కనబడుతుందా?
పొడుగు అసలు చాలా పొడుగు ఉంది ఇది. ప్రతి ఒక్కరు చేను పక్కన వాళ్ళే వచ్చి చూస్తున్నారు, అసలు ఏం ఏ సీడ్ ఇది ఇంత పొడుగు వస్తుందని చెప్తున్నారు.
మీకు ఎలా ఎలా తెలుసు ఈ సీడ్ మీకు?
ఎలా తెలుసు అంటే మీ ద్వారానే తెలుసుకున్నాం. మీరు అప్పుడు అవును,
మా ద్వారానే తెలుసుకున్నావా? ఓకే, మా ద్వారా తెలుసుకున్నాం, మా దగ్గరనే తీసుకున్నాం.
మీ దగ్గర తీసుకున్నాం.
ఓకే, అయితే ఇప్పుడు ఇది రెండు ఎకరాల తోట కదా, ఎన్ని బస్తాలు వాడి ఉంటావు?
రెండు ఎకరాలు. నేను ఎక్కువ వాళ్ళు ఎప్పుడు వేసినా కూడా మూడు నాలుగు బస్తాల కంటే ఎక్కువ వేయలేదు దీంట్లో.
ఓకే, మొత్తం మీద ఎన్ని వాడి ఉంటావు రెండు ఎకరాల పేరు మీద?
మొత్తం మీద ఇరవై వాడి ఉంటా.
ఇరవై వాడి ఉంటావు. ఎవరిని అడిగినా అదే మాట చెప్తున్నారుగా, పది ఇరవై రెండు ఎకరాలకు, ఎకరానికి పది పన్నెండు, తొమ్మిది పది ఎనిమిది, ఎవరు అడిగినా అదే మాట చెప్తున్నారు.
అంతే అంతే అంతే.
సో ఇప్పుడు మీకు ఫర్టిలైజర్ అయితే రెండు ఎకరాల పేరు మీద ఒక ఇరవై బస్తాలు వాడి ఉంటారు అప్రాక్సిమేట్లీ.
అవును అవును.
ఒక్కసారి పైన ఎన్నిసార్లు మందు కొట్టి ఉంటారు?
ఇక పైన అంటే ఇక లెక్కలు పదిహేను సార్లు కొట్టచ్చు.
పదిహేను సార్లే అంతే.
పదిహేను అంతే, పదిహేను పదహారు.
ట్వంటీ ఇరవై సార్లు ముప్పై సార్లు కొడుతున్నారు.
లేదు లేదు, పదిహేను నుంచి పద్దెనిమిది మధ్యలో ఉంటుంది.
మీ దాంట్లో ఏమైనా వైరస్ చెట్లు ఉన్నాయా?
వైరస్ ఎక్కడ లేదు కానీ అక్కడ ఒకటి ఒకటో రెండు వచ్చినాయి, రెండు వచ్చినాయి.
ఆడొక రెండు వచ్చినాయి అంతే.
ఇటు ఇప్పుడు మీకు కనబడుతుంది కదా ఇది అంత వైరస్ ఉందా లేదా అనేది.
అదే లేదు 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 లేదు. నల్లికి ఏమైనా తట్టుకున్నదా?
నల్లికి తట్టుకుంది, నల్లికి తట్టుకుంది కాబట్టి ఈ టైంలో ఇట్లుంది.
నల్లికి తట్టుకుంది కాబట్టి ఈ టైంలో ఎట్లుందా?
ఈ టైంలో పూత ఉంది, పిందె ఉంది, ఇప్పుడు కనబడుతూనే ఉంది ఇక.
పూత వస్తుంది కదా. ఓకే, అదే పూత ఉంది మీకు, మళ్ళీ పిందెలు సాగుతున్నాయి, హైట్ హైట్ పెరిగింది.
పిందెలో పిందె సా సాగుతున్నాయి. అవును.
నేల ఏం నేల ఇది?
ఇది దుబ్బ నేల.
ఉత్త దుబ్బ నేలనా?
దుబ్బ రేగడి కొద్దిగా రేగడి కలిసి ఉంటుంది దుబ్బలో.
రేగడి కలిసి ఉంటుంది, దుబ్బ రేగడి మిక్సింగ్.
దుబ్బ రేగడి మిక్సింగ్.
వేరే వ్యవస్థ బాగుంది కదా, ఎక్కడ చూసినా పైన తేలుతున్నాయి కదా.
అవును,
దుబ్బ రేగడి మిక్సింగ్ ఇది. ఓకే ఓకే ఓకే, దుబ్బ రేగడి, ఓకే, రెండు కలిపి మిక్సింగ్ అయి ఉన్నాయి.
మిక్సింగ్ ఉన్నాయి.
ఓకే, భూమి మెత్తగా ఉంటుంది, లేకపోతే మెత్తగా ఉన్నది భూమి.
మెత్త మెత్తగా ఉంటుంది భూమి. అవును.
ఓకేనా?
Okay right. ఇప్పుడు భూమి ఎలాంటి భూమిలైనా పండుద్దా ఇది?
ఇది ఎక్కడైనా పడుతుంది.
అంతేనా? అంత ఖచ్చితంగా ఎట్లా చెప్తున్నావు?
అంటే మా తమ్ముడు కూడా వేసిండు రేగడి చేనులో కాబట్టి చెప్తున్నా.
అంతేనా?
నాతో పాటు అతను కూడా తీసుకుండు సీడు.
ఎంతమంది తీసుకున్నారు మీరు?
మేము ఆ రోజు రెండు కేజీన్నర గింజలు తీసుకున్నాం.
కేజీన్నర తీసుకున్నారు.
అవును, అందరి మంచిగానే ఉన్నాయి ఇప్పటికి, ఇలాగనే ఉన్నాయి.
వాళ్ళ అందరిది ఎలా ఉంది? సేమ్ ఇలాగనే ఉందా? ఇంతకంటే ఎక్కువ ఉందా? డ్యామేజ్లో ఉందా?
డ్యామేజ్ సేమ్ అంతే ఉన్నాయి, అంతే ఉన్నాయి.
సేమ్ అంతే ఉన్నాయి, యాస్టీస్గానే.
అవును,
ఓకే. ఇప్పుడు ఇంకొక మాట ఏం అడుగుతున్నానంటే, మీరు ఒక రెండు ఎకరాలకు ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నారు?
ఈ రెండు ఎకరాలకు ఇరవై ప్యాకెట్లు తీసుకున్నాం.
ఇరవై ప్యాకెట్లు తీసుకున్నారు. ఇప్పుడు ఇంకోటి, కాయ సైజు బాగుందా?
సూపర్ ఉంది అసలు సైజు, సూపర్.
సైజు సూపర్ అంటావు. దీంట్లో గింజ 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 శాతం ఎంత ఉందా అనుకుంటున్నావు?
గింజ కూడా ఎక్కువ ఉన్నాయి దీంట్లో, గట్టిగా ఉంది ఇది.
ఎక్కువ ఉన్నాయా?
ఇట్లా నొక్కి పట్టినా కూడా గట్టిగా ఉంది, తూకం వస్తుంది ఇది.
తూకానికి వస్తుంది అంటావా? తూకానికి వస్తుంది. కలర్ కలర్ ఎట్లా ఉంది? నీకు ఎలా అనిపించింది?
అసలు కలర్ కలర్ సూపర్ కలర్ ఇది.
అంతేనా? గులాబీ రంగు కలర్.
కలర్ పోదు ఇది నాకు తెలిసి. ఇప్పుడు తాలు శాతం లేదంటే కలర్ పోదు,
కలర్ పోదు, కలర్ పోదు. తాలు శాతం లేదంటే కలర్ శాతం అయితే పోదు, బాగుందంటావు.
పోదు.
ఓకే. అయితే ఇప్పుడు ఇప్పుడు ఏ మల్చూర్ బాణోత్ మల్చూర్తో మాట్లాడుతున్నాము. బాగా బాణోత్ మల్చూర్ ఏం చెప్పారు? నేనైతే రెండు ఎకరాల పేరు మీద ఒక ఇరవై బస్తాల ఫర్టిలైజర్ అయితే వాడాను. ఒక పదిహేను నుంచి పదహారు సార్ల నేనైతే పైన స్ప్రే చేయడం జరిగింది. నా నేల వచ్చేసి దుబ్బ ప్లస్ రేగడి కలిపి ఉన్నది. అచ్చం రేగడి కాదు, అచ్చం దుబ్బ కాదు, ఇది మీడియం రకం భూమి. ఈ భూమిలో అంతా ఇంత కాదు, ఇది దాదాపుగా నా హైట్ పెరిగింది. చెట్టు కాసి కింద పడ్డది.
ఇదిగోండి చూడండి.
అంత అంత హైట్ అయితే పెరగడం జరిగింది. హైట్ హైట్ ఉంది. కాయ కూడా దగ్గర దగ్గర గనుపులు గుత్తులు కాయలు కాస్తుంది అంటున్నారు.
అవును,
అదే మాదిరిగా ఇంకా మల్చూర్కి అడగాల్సిన మాట ఇంకేమైనా ఉందా?
మంచి పర్లేదు ఈ సంవత్సరం అయితే మంచిగా ఈ సీడ్ అయితే పర్లేదు, పెట్టుకోవచ్చు అందరు కూడా.
ఇంకేం లేదు ఇక, అంతే. ఒకసారి నీ సెల్ నెంబర్ చెప్పు,
Eight four double six zero three five zero one two eight four double six zero three five zero one two.
స్లోగా చెప్పు. One two. అయితే ఈ మల్చూరు రైతు నెంబర్ కూడా మెన్షన్ చేయడం జరిగింది. ఇదే మాదిరిగా నా ఛానల్ చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతులకు సహాయపడండి. ఇంకో దానికి మీకు తోటి రైతులకు చేరాలంటే సబ్స్క్రైబ్ చేసి మీరు షేర్ చేయండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో తెలపండి. నమస్తే.